Audio Jungle. Audio Jungle.
నమస్కారం. ముందుగా S9 న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
ఇప్పటికి కూడా వాళ్ళని ఆప్కాస్లో చేర్చకపోవటం చాలా కడు శోచనీయమైనటువంటి కార్యక్రమం. ఎందుకంటే ఇవాళ మన కనిగిరి ప్రాంతంలో చూసుకున్నట్లయితే కరోనా సమయంలో వాళ్ళు చేసినంత సేవ మరి ఏ కార్మిక సంఘం కానీ, ఏ ఇతర కార్మికులు కానీ, ఏ సెక్షన్లు కానీ చేయకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఆ చనిపోయినటువంటి శవాల దగ్గరికి వెళ్ళి దగ్గర నుంచి మొదలుకొని బెడ్ రూపంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా రోగులకు సహాయ సహాయ కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితిని మనం గమనించాం. మరి వాళ్ళ యొక్క జీవితాలు త్యాగం చేసి ఇవాటికి కూడా వాళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళను ఆప్కాస్లో తీసుకోవాలనేటువంటిది ఒక ప్రధాన డిమాండ్. అలాగే ఇవాళ మనకు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం సమాన పనికి సమాన వేతనం 26,000 రూపాయలు ప్రతి ఒక్క కార్మికునికి ఇవ్వాలని చెప్పి మనం కోరటం జరిగింది. ఆ ప్రకారం ఇస్తామని చెప్పి వాగ్దానాలు ఇచ్చినప్పటికి కూడా ఈ ప్రభుత్వం కాకుండా గత ప్రభుత్వం ఎట్లయితే మొండి చేయి చూపించిందో ఈ ప్రభుత్వం కూడా అలాగనే మొండి చేయి చూపించినటువంటి 6,000 రూపాయలు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి, అట్లాగే ఇవాళ ఇంజనీరింగ్ కార్మికులు హెల్త్ అలవెన్స్ లేకుండా కనీసం వాళ్లకు ఏదైనా కానీ ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేసినప్పుడు వాళ్ళకు వచ్చేటువంటి ఏదైనా ఆపద వస్తే ఆ హెల్త్ అలవెన్స్ కూడా లేకుండా చేయడం జరిగింది. హెల్త్ అలవెన్స్ ను ఎమర్జెన్సీగా కల్పించేటువంటి ప్రక్రియని చేపట్టాలని చెప్పి, ఆ విధంగా అంతేకాకుండా ఈ అవుట్ సోర్సింగ్ పారిశుద్ధ కార్మికులను మేము వస్తే, మేము పాలనలో వస్తే పర్మనెంట్ చేస్తామని చెప్పి చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఇవాళ ఉలుకు పలుకు లేకుండా కేవలం తమ పబ్బం గడుపుకుంటూ కేవలం అమరావతి రాజధాని చుట్టూ అలాగే ఇతరితర ఆలోచనల విధానంతో కాలయాపన చేస్తుందే తప్ప కనీసం పారిశుద్ధ కార్మికుల గురించి పట్టించుకున్నటువంటి పాపాన లేదు. పారిశుద్ధ కార్మికుల్ని అవుట్ సోర్సింగ్ లో పనిచేస్తున్నటువంటి వాళ్ళని, కాంట్రాక్టులుగా ఉద్యోగ వృత్తులుగా చేస్తున్నటువంటి వాళ్ళని వెంటనే పర్మనెంట్ చేయాలని చెప్పి కూడా ఒక ప్రధాన డిమాండ్ గా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈ చనిపోయినటువంటి రిటైర్ అయినటువంటి వారి స్థానంలో వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసి అనేక సంవత్సరాలు ముసలోళ్ళు అయినప్పటికీ కూడా వాళ్ళు వచ్చి బాకీ పని చేసి వాళ్ళు ఈ మున్సిపాలిటీ కోసం అట్లాగే పారిశుధ్యం కోసం గ్రామ అభివృద్ధి కోసం.